సోదరులారా, అందుకే అల్లా తబారక్ వతాలా షిర్కును వ్యభిచారంతో పోల్చాడు ఖురాన్ గ్రంథంలో. షిర్కును వ్యభిచారంతో పోల్చాడు, ఎందుకంటే అక్కడైనా కళ్ళు తెరుస్తాడేమో మానవుడు అని చెప్పి సోదరులారా. కాబట్టి అల్లా అంటే ఎవరు? మీ మసీదులో దర్గాల్లో ఉండడు ఆయన. మసీద్ అంటే ఏంటి? కేవలం అల్లాహ్ను ఆరాధించడానికి ఎటువంటి ప్రతిమలు లేకుండా విశ్వాసులందరూ ఐదు పూటల సమీకరించబడేటటువంటి ఒక స్థలము తప్ప మరేం కాదు సోదరులారా. మరి ఈ సృష్టిని సృష్టించినటువంటి సృష్టికర్త అల్లా తబారక్ వతాలా ఆయన ఎవరు? భూమి ఆకాశాలను ఆరు దినాలలో సృష్టించి వాటి మధ్య ఉన్న సమస్తాన్ని కూడా పుట్టించాడు అల్లా తబారక్ వతాలా. హువల్లదీ ఖలక లకుం మా ఫిల్ అర్ది జమీయా సుమ్మస్తవా ఇలస్ సమాయి ఫసవ్వాహున్న సబా సమావాత్ వహువ బికుల్లి షైఇన్ అలీం. ఆయన భూమిని పుట్టించాడు, మళ్ళీ ఆకాశం వైపు చూస్తే అది పొగ రూపంలో ఉంది, దాన్ని ఏడు దృఢమైనటువంటి ఆకాశాలుగా నిలబెట్టాడు. భూమి